ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ప్రధానమంత్రిపై విమర్శలు చేసి వైఫల్యాల నుంచి తప్పించుకోవాలని చూస్తున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. అయినప్పటికీ ప్రజాక్షేత్రంలో హామీలపై కాంగ్రెస్ను నిలదీస్తామన్నారు. వరంగల్, హనుమకొండ, జనగామ జిల్లాలో కిషన్ రెడ్డి పర్యటిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఏడాది కాలంలోనే తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రజలను పట్టించుకునే పరిస్థితుల్లో లేవని, బీజేపీ మాత్రమే ప్రజల పక్షాన పోరాటం చేస్తుందని తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు బీజేపీకి మద్దతుగా నిలుస్తున్నారని తెలిపారు. బీజేపీతోనే సుపరిపాలన సాకారమవుతుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
ఈ నెల 27వ తేదీన జరగనున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు రెండు ఉపాధ్యాయ నియోజకవర్గాల నుంచి జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఒకటి పట్టభద్రుల నియోజకవర్గం. ఈ మూడు స్థానాలకు భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. రాష్ట్రంలో ఈరోజు విద్యావంతులు, మేధావులు, పట్టభద్రులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, ఈ రకంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల పూర్తి వ్యతిరేకతతో, నిరాసక్తతో ఉన్నటువంటి ఈ నేపథ్యంలో జరగనున్నటువంటి ఎన్నికలు భారతీయ జనతా పార్టీకి సానుకూలంగా ఉన్నాయి.